హాయ్ అండి, ఈరోజు వచ్చేసి 28 ఇంచెస్ blouse cutting ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో కొన్ని ట్రిక్స్ అయితే చెప్తానండి. వాటిని ఫాలో అయ్యి కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందండి blouse cutting అనేది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. బ్యాక్ వచ్చేసి మనకు ఇలా క్లోజ్గా ఉండాలి, ఓపెన్స్ అనేటివి ఆపోజిట్లో ఉండాలి. అంటే బ్యాక్ కటింగ్కి మనకు క్లోజ్గా ఉంటుంది కదా బ్యాక్ సైడ్, కాబట్టి మనము క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్గా ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. చూడండి, మీకు కొంచెం క్లారిటీగా అర్థం కావడం కోసం ప్లెయిన్ పేపర్ అనేది తీసుకున్నాను. మీ కరెక్ట్ కొలతలు ఉన్న బ్లౌజ్ తీసుకొని పొడవు వచ్చేసి షోల్డర్ నుండి కింద సైడ్ డాట్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు ఇలా పట్టుకోవాలండి. కొంచెం లాగి పట్టే పట్టండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది కొలత అనేది. ఇక్కడ కింద సైడ్ మీరు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది కొంచెము క్రాస్గా ఉంటుంది కాబట్టి దానికోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసేయాలి. అది కట్ చేసేసుకోవాలి లాస్ట్కి. ఇప్పుడు మనం ఎక్కడ నుంచి మార్కింగ్ చేసామో అక్కడి వరకు నుంచి ఇలా పొడవు అనేది తీసుకోవాలి. కొంచెం లాగి పట్టి పొడవు అనేది తీసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు పెట్టుకోవాలండి, కుట్టు కోసము, అలాగే మెయిన్ కుట్టు కోసము, కుట్టు వేయడం కోసము పెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ అండి, ఇది బ్యాక్ నెక్ దగ్గర కూడా అంతేనండి. ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి, లేకపోతే మనకు నెక్ అనేది పెద్దగా అయిపోతుంది ఒకటే మార్కింగ్ చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి చుట్టుకొలత అనేది తీసుకుందాము. ఇలా 4 మడతలుగా వేసుకోండి. ఇది 28 ఇంచెస్ అనేది మీరు చూపించలేరు అక్క అనకండి. ఇప్పుడు నేను కొలత మొత్తం మీరు తీసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇలా 4 మడతలుగా వేసుకున్న తర్వాత మెయిన్ కుట్టు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగు. ఇవి వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, దానికోసము ఒక ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇంచ్ మందం మార్కింగ్ ఎక్స్ట్రాగా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది తీసేసేయండి. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు ఇక్కడ హ్యాండ్ కుట్టు ఉంటుంది కదా, ఇప్పుడు మనం డాట్స్ కోసం కింద సైడ్ పెట్టాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ హ్యాండ్ కుట్టు కోసము ఒక మార్కింగు, ఇక్కడ పైన ఎక్స్ట్రా కుట్టు కోసం ఒక మార్కింగు, హ్యాండ్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూడండి. షోల్డర్ వచ్చేసి 3కి ఒక 2 పాయింట్స్ తక్కువగా వచ్చింది చూడండి. 3కి ఒక 2 పాయింట్స్ తక్కువగా వచ్చింది. టోటల్గా అయితే మనం 5 తీసుకోవాలి ఎప్పుడు కూడా, అంటే 28 ఇంచెస్ కాబట్టి మనకు 5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి 3 తీసుకుంటున్నాను, నెక్ వచ్చేసి 2 తీసుకుంటున్నాను. నెక్ ఎప్పుడు తక్కువగానే తీసుకోవాలి. నెక్ 2 తీసుకున్నాను కదా, ఇక్కడనేమో 2 2 పాయింట్స్ తీసుకోవాలి, 2.5 తీసుకోకూడదు. కింద సైడు రౌండ్గా రావడం కోసము 2 2 పాయింట్స్ అనేటివి తీసుకోవాలి. నెక్ దగ్గర పైన ఎక్కువ ఎంత తీసుకుంటే కింద సైడు అంతా ఒక 2 పాయింట్స్ అనేటివి ఎక్కువగా తీసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్ చేసుకోండి.
ఇలా మార్కింగ్ అనేది చేసేసేయాలి. ఇక్కడ చూడండి, చంక భాగం దగ్గర ఆల్రెడీ మనం కొలత అనేది తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ పైన ఉన్న మార్కింగ్కే మార్కింగ్ చేసుకోవాలి, కింద సైడ్ మార్కింగ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మీ ఆది బ్లౌజ్ తీసుకొని మీ ఉక్స్ పట్టి ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి నుండి హ్యాండ్ కుట్టు ఉంటుంది కదండి, ఇక్కడ చూడండి హ్యాండ్ కుట్టు అక్కడ వరకు కొంచెం లాగి పట్టండి. లాగి పట్టి అది ఎక్కడి వరకు వచ్చిందో మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దాన్ని మన ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం ఇక్కడ పెట్టాం కదండి ఎక్స్ట్రా 1 ఇంచు, అక్కడ వరకు ఇలా మార్కింగ్ వేసేసేయండి, దాన్ని కలిపేసేయండి. ఇదేనండి చంక డౌన్ వచ్చేసి అదే ఉంటుంది, అది బ్లౌజ్కి ఎలా ఉందో అలానే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, సైడ్ జాయింటింగ్స్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ అనేటివి ఎక్స్ట్రాగా తీసుకోండి జాయింటింగ్ కోసం, సైడ్ జాయింటింగ్స్ కోసం. ఇలా 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ చంక భాగం దగ్గర 1 ఇంచు లోతు అనేది ఉండాలండి. ఇక్కడ 2.5 నుంచి లోతు అనేది తీసుకోండి మీరు. అక్కడ నుంచి డౌన్ అనేది తీసుకోవాలి, ఇక్కడ నుంచి కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపేసేయండి, రౌండ్గా రావాలండి కొంచెం. ఇలా వేసుకోండి. ఇక్కడనేమో మనకు నెక్ దగ్గరనేమో హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. చూడండి ఇలా క్రాస్గా వస్తుంది, ఎందుకంటే పైన సైడ్ మనం 2 పెట్టుకున్నాము, కింద సైడ్ 2 2 పాయింట్స్ పెట్టుకున్నాము. అంటే 2 పాయింట్స్ ఎక్కువగా పెట్టుకోవాలి, అప్పుడే నెక్ అనేది రౌండ్గా వస్తుంది, షోల్డర్ అనేది పడిపోకుండా ఉంటుంది. ఇలా రౌండ్గా వేసుకోవాలి, హాఫ్ ఇంచ్ అండి లోతు. ఇలా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ మధ్యలో చూసుకొని మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి పెట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ షోల్డర్ మధ్యలో చూసుకొని ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి పెట్టుకోవాలి. అది వచ్చేసి మనకు పొడవు 3.5 పెట్టుకోవచ్చు, హైట్ ఎక్కువ ఉండేవాళ్ళు 4 కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వెళ్ళే భాగంలో అంటే ఇక్కడ కట్ చేసే క్లాత్లో ఉక్స్ పట్టి కాజాపట్టి వెళ్తుంది. ఉక్స్ పట్టి వచ్చేసి 2 పెట్టుకోవాలి, కాజాపట్టి 3 పెట్టుకోవచ్చు, 2.5 పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చూడండి, మీకు నేను చుట్టుకొలత అనేది చూపిస్తాను. ఇక్కడ మీరు ఎప్పుడు కూడా ఉక్స్ పట్టి నుంచే కొలత అనేది తీసుకోవాలి, కాజాపట్టి నుంచి కొలత తీసుకోకూడదు. మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇలా తీసుకోవాలి. ఈ కాజాపట్టిని లెక్కలోకి తీసుకోకండి. అంటే మనకు 28 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 28 ఇంచెస్లో మనకు నాలుగో వంతుని తీసుకోవాలి. చూడండి, ఇలా మీరు నాలుగో వంతుని తీసుకోండి. 7 2 పాయింట్స్ అలా వస్తుంది మనకు. చూడండి, ఇక్కడ మనకు 7 2 పాయింట్స్ అనేటివి ఉంటుంది. ఇలా ఉంటుందండి చుట్టుకొలత అనేది తీసుకుంటే. మీకు కొంచెము క్లారిటీ ఇవ్వడం కోసమే ఇది తీసుకున్నాను. ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని కటింగ్ అనేది ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఈ కింద సైడ్ నేను ఎక్స్ట్రా అనేది పెట్టాను కదండి, అది కట్ చేసేసుకోవాలి మీరు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో దాన్ని అలా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా ఎలాంటి వీడియోలు అనేటివి అంటే కటింగ్కి సంబంధించినవి కానీ కుకింగ్కి సంబంధించినవి కానీ ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి. నేను వచ్చినంత వరకు అయితే ట్రై చేస్తాను. చూడండి, మనకైతే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ టక్స్ అనేటివి ఇవ్వండి. టక్స్ అనేటివి ఇవ్వడం వల్ల మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఆ పేపర్ సరిపోవట్లేదని వేరే పేపర్ తీసుకున్నానండి. ఏ పేపర్ తీసుకున్నా కానీ ఇప్పుడు ఓపెన్ ఉండే సైడ్ పెట్టుకోవాలి. ఇంతకుముందు క్లోజ్గా ఉండే సైడ్ పెట్టుకున్నాం కదా బ్యాక్ కటింగ్ కోసము, ఇది 2 పార్ట్స్ అనేటివి వస్తాయి కాబట్టి ఓపెన్ ఉండే సైడ్ ఇలా పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మీ ఫ్రంట్ పార్టు ఆది బ్లౌజు ఫ్రంట్ పార్టు కింద సైడ్ డాట్ ఉంటుంది చూడండి, అక్కడ వరకు కొలుచుకోండి. ఇలా కొలుచుకుంటే మనకు 1 ఇంచ్ వస్తుంది, కొందరికి 1.5 ఇంచ్ వస్తుంది. కాబట్టి అలాంటి వారు ఇలా కొలుచుకుంటే కరెక్ట్ కొలత అనేది ఉంటుంది. ఇలా కొలుచుకున్నాక తర్వాత మీరు దీన్ని ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసేయాలి. ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు మీరు దీన్ని ఫోల్డింగ్ చేసేసి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి, ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి. అక్క మీరు ఏంటి ఫస్ట్ ఏమో అలా తీసుకున్నారు పేపరు, ఇప్పుడు మళ్ళీ వేరే పేపర్ తీసుకున్నారు అని అంటారు కదా. కింద సైడ్ కట్ చేస్తాం కాబట్టి మనము బ్యాక్ కటింగ్ కింద సైడ్ కట్ చేస్తాం కాబట్టి కట్ చేసిన దాన్ని ఆపోజిట్ పైననే పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నా కదా. మీ క్లాత్ ఎలాగో మిగులుతుంది కదా పైన సైడు, ఆ పైననే ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం మార్కింగ్ చేయకండి, ఇక్కడ సైడ్ కూడా మార్కింగ్ చేసేసేయండి. సైడ్ సైడు కింద సైడు మొత్తం కూడా ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోండి. ఇలా పొడుగ్గా కొంచెం ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుండి ఉక్స్ పట్టియే కొలత అనేది తీసుకోవాలి. మనం ఎప్పుడు కూడా కాజా పట్టిని దేనికి కూడా యూస్ చేసుకోకూడదు. ఇక్కడ చూడండి, మీకు షోల్డర్ నుండి ఇక్కడ మీ ఉక్సు పట్టి పట్టకూడదు, ఉక్సు పట్టి పట్టకుండా మార్కింగ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు మీరు ఈ పేపర్ని కూడా తీసేసేయండి. బ్యాక్ కటింగ్ది కూడా పేపర్ తీసేసి ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక పాదం మందము మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మీ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు వదిలేసేయాలి, అంటే పాదం మందం హాఫ్ ఇంచు కాదు. మీ క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ నుంచి ఒక మార్కింగు, మెయిన్ కుట్టు కోసం ఒక మార్కింగ్ అండి పైన సైడు. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ మీ ఆది బ్లౌజ్ తీసుకొని పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
ఆది బ్లౌజ్ తీసుకొని పొడవు అనేది మరీ లాగి పట్టకండి, కొంచెము మామూలుగా పట్టండి. కింద సైడ్ వస్తే కింద సైడ్ మార్కింగ్ చేయండి, లేదంటే పైన సైడ్ వస్తే పైన సైడ్ మార్కింగ్ చేయండి. చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి కింద సైడ్ వస్తుంది, అలాగే హైట్ అనేది పొడవుగా ఉండే వాళ్ళకి కూడా కింద సైడ్ వస్తుంది. కొంచెం పొట్టిగా ఉండే వాళ్ళకి ఆ గీత కంటే లోపలికి వస్తుంది. ఇక్కడ చంక భాగం దగ్గర హాఫ్ ఇంచు ఇలా లోతు తీసుకోండి, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం లోతు తీసుకోండి తక్కువగా. ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసేసేయండి. వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇలాంటి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ చూస్తున్నానండి. చూడండి, ఫస్ట్ డాట్ ఇలా సమానంగా చూసుకొని 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఈ షోల్డర్కి మధ్యలో చూసుకోండి, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని పొడవు వచ్చేసి ఇది కూడా 2.5 పెట్టుకోండి. ఈ రెండిటికి మధ్యలో మీరు చంక భాగం దగ్గర ఒక డాట్ అనేది పెట్టేసుకోండి. చాలా ఈజీ అండి. మీరు అందుకే ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకుని అంటే కరెక్ట్గా వస్తుంది. కొందరు ఫోర్త్ పిన్ కూడా పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ సైడ్ కూడా నేను వేసాను. ఇది 4.5కి తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇదైతే అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. అందుకే బిగినర్స్ అయితే మీరు ఫస్ట్ పేపర్ మీద కట్ చేసిన తర్వాతే క్లాత్ మీద కట్ చేయండి. ఇదే పేపర్ని కూడా క్లాత్ మీద కట్ చేసుకున్నా కానీ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము క్రాస్ పట్టీలని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. 10.5 వచ్చింది కదా, నేను 10 పెట్టుకుంటున్నాను. ఎందుకోసం అంటే మనకు ఫ్రంట్ పార్ట్ డాట్ 1 ఇంచ్ ఉంటుంది, పొడవు వచ్చేసి 10 పెట్టుకున్నాను. కొందరికి బ్లౌజులలో క్లాత్ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. పైన వచ్చేసి మనకు 3 పెట్టుకోవాలి. మధ్యలో అంతా కూడా మనము 2.5 పెట్టుకోవాలి. చివర వచ్చేసరికంటే 2 2 పాయింట్స్ పెట్టుకోవాలి. 2.5 కాకుండా 2 2 పాయింట్స్ పెట్టుకోండి. అప్పుడు మనకు కరెక్ట్గా బ్యాక్ సైడ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడనేమో 2 2 పాయింట్స్ పెట్టుకున్నాను. దీన్ని ఇలా కొంచెం మార్కింగ్ చేసుకోండి, షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పైన మాత్రం 3 ఇంచెస్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసేయండి. మనకు ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ కటింగ్ అనేది చూద్దామండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. చూడండి, ఉక్స్ పట్టి కాజపట్టి కూడా వచ్చేసింది. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఇవన్నీ కూడా వచ్చేసాయి కదండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. 2 హ్యాండ్స్ ఒకటేసారి కట్ చేసుకోవాలండి. ఇలా 4 మడతలుగా వేసుకోవాలి. పేపర్ కానీ క్లాత్ కానీ ఇలా 4 మడతలుగా వేసుకోవాలి. క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఇలా మీ ఆది బ్లౌజ్ చూసుకోండి, నేను ఎలా వేస్తానో చూసుకోండి. కిందికి ఒక హాఫ్ ఇంచు వదిలేసేయాలి. కిందికి హాఫ్ ఇంచు వదిలేస్తే కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ పొడవు అనేది పెంచుకోవాలి అనుకుంటే కిందికి 1 ఇంచు కూడా వదిలేసేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి.
ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక ఎక్స్ట్రా కోసం మెయిన్ మార్కింగు, అలాగే ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు కోసము ఎక్స్ట్రా మెయిన్ మార్కింగు. ఇవి చేసుకున్నాక తర్వాత మీరు ఇది తీసేసేయండి. తీసేసి ఇప్పుడు మనం ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ స్కేల్ ద్వారా స్ట్రైట్గా వేసేసేయండి దీన్ని. ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నారో ఒకసారి చెక్ చేయండి. ఇది 28 ఇంచెసే కాబట్టి మనకు 2 పాయింట్స్ అయితే ఉందండి. దానికంటే ఎక్కువగా 28 30 అబోవ్ ఉంటే 2.5 3 తీసుకోవచ్చు చంక డౌన్ అనేది. నేను 2 పాయింట్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర మనకు 1.5 కంటే 2 పాయింట్స్ తక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా వన్ సైడ్ వేసుకొని ఇలా హైబ్రో టైప్గా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా హైబ్రో టైప్గా ఇలా వేసుకోండి. హ్యాండ్ మార్కింగ్ అనేది ఇలా వేసుకున్నారు అనుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు అందుకే బిగినర్స్ అయితే ఫస్ట్ పేపర్ పైన ఇలా ప్రాక్టీస్ అనేది చేశారనుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసేయండి. కొందరికి అతుకులు కూడా పడతాయండి, అతుకులు అనేటివి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనము రెండు హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి లోతు అనేది తీసుకోవాలి. లోతు తీసుకున్న సైడ్ ఒక టక్ అనేది ఇవ్వండి, లోతు తీసుకున్నామని తెలియడం కోసము. చూడండి, మనకు మ్యాక్సిమం కూడా అన్ని పార్ట్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి లోతు తీసుకున్న సైడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకైతే అన్ని పార్ట్స్ అయితే కటింగ్ అయిపోయింది. Thanks for watching అండి.